మీరు ఒక కోణంలో ఆలోచించారు, నేను ఒక కోణంలో ఆలోచించాను అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏమో మీ పాయింట్ ఆఫ్ వ్యూ అనుకోవచ్చు కదా సార్, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో.
మీకు ఇదంతా కోణంలాగా అనిపిస్తుందా? అసలు ఇది కోణమా? It is all encompassing.
Okay
ఒక చివరి నుంచి ఒక మూల నుంచి చూస్తున్నది కాదు.
okay right
మనిషి గురించి ఒక ఇంటిగ్రేటెడ్ కంప్లీట్ రౌండెడ్ అండర్స్టాండింగ్తో చెబుతున్న విషయాలు ఇవి.
okay right. ఇప్పుడు నేనేమనుకుంటున్నా అంటే సార్, ఎస్ ఇప్పుడు నేను
మీ కోణం ఏంటంటే పాపం పుణ్యం కోణం, అది కోణం.
చెప్తున్నా అదే అదే దాని మీద దానికే వస్తున్నా.
ఇది it's a full whole circle, అది కోణం.
yeah yeah okay. ఇప్పుడు ఇప్పుడు అది క్రియేట్ చేయటం వలన న్యాయ వ్యవస్థ లేదు అప్పుడు, లేకపోతే చట్టానికి సంబంధించింది కానీ, కేవలం ఒక బుక్కు ఈ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనుషులకు సంబంధించి తప్పొప్పులు చేయకుండా ఒక క్రమ పద్ధతిలో ఇది ఉంది, మనం తప్పు చేయకూడదు అని చెప్పేసి ఒక రూల్ని క్రియేట్ చేసినట్టే వాళ్ళు పురాణం ప్రకారం దాన్ని హర్షించాల్సిందేగా.
ఎస్ ఎస్ నో, ఎందుకంటే అది నిజంగా ఆపింది అనుకుంటున్నారు మీరు.
అదేంది మళ్ళీ అలాగా సార్?
ఇప్పుడు ఈ బెదిరింపు ఉందే, ఇది రూల్ కాదు, ఇది బెదిరింపు.
ఇప్పుడు
అరే నువ్వు సచ్చాక నువ్వు నరకంలో నీకు ఆయిల్ ట్రీట్మెంట్ ఉందిరా అని చెప్పడం, అది బెదిరింపు. That is a threat. నువ్వు ఇలా సరిగ్గా లేకపోతే నీకు ఇదంతా అవుతుందని.
the
But let's move one step forward. అనుకుందాం, మీరు చెప్పిందే నిజం అనుకుందాం, ఇదే రూల్ అనుకుందాం, బెదిరింపు కాదు ఇది రూల్ అనుకుందాం. అంటే I'm conceding to you, I'm not agreeing but I'm conceding to you.
okay
And we say okay. So Garuda Puranam కానీ, మార్కండేయ పురాణం కానీ, లేకపోతే ఇంకేదైనా సరే పాస్ట్ నుంచి మనకు వచ్చిన ఒక ఇన్స్ట్రక్షన్, ఒక థ్రెట్ కారణంగా మనం బాగా ఉంటున్నాము.
ఓకే
అంటే దాని అర్థం ఇవాళ మనం బాగానే ఉండుండాలిగా. ఇప్పుడు మనకు అది చెప్పింది, మనం దాని ప్రకారం ఉంటున్నాము కాబట్టి మనం అందరం మంచిగానే ఉండుండాలి. ముఖ్యంగా మతస్థులం, మతాన్ని ఆచరించిన వాళ్ళందరూ న్యాయంగా ఉండాలి. ఒక్కసారి చంచల్గూడ జైలుకి వెళ్దాం. చంచల్గూడ జైల్లో జైల్లో ఉన్న వాళ్ళు నాస్తికులా ఆస్తికులా ఒకసారి లెక్కేసుకుందాం. భారతదేశం దేనికి? అమెరికా వెళ్తాం. అమెరికా వెళ్ళి అమెరికాలో ఇరవై శాతం మంది నాస్తికులు ఉన్నారు. రఫ్గా twenty percent, twenty five percent, thirty percent America జైళ్ళలో నాస్తికులు ఉండాలి. కానీ మతస్థులే నైంటీ ఆడ్ పర్సెంట్ ఉన్నారు. అంటే మతం ఆపట్లేదా వాళ్ళని చెడు చేయకుండా? ఓ ప్రశ్న. అలాగే ప్రపంచంలో మతపరమైన సమాజాలు, ఇది నేను చాలాసార్లు చెప్తూ ఉన్నాను, ప్రపంచంలో మతపరమైన సమాజాలు ఉన్న రాజ్యాలు ఏవి? మనం ఆఫ్ఘనిస్తాన్ గురించి మాట్లాడచ్చు, పాకిస్తాన్ గురించి మాట్లాడచ్చు, అలాగే నైజీరియా గురించి మాట్లాడచ్చు, సుడాన్ గురించి మాట్లాడచ్చు, బంగ్లాదేశ్ గురించి మాట్లాడచ్చు, నేపాల్ గురించి మాట్లాడచ్చు, భారతదేశం గురించి మాట్లాడచ్చు. మతం చాలా బాగా స్ప్రెడ్ అయ్యి దాదాపు అందరూ కూడా ఒక రకమైన మతభావంలో ఉన్నవాళ్ళే.
A small significant percentage in the Indian subcontinent is humanist like me, but most of the people are religious. దాని అర్థం ఏంటి? మతం నైతికత బోధిస్తుంది కదా, పుణ్యం చేయమని చెప్తుంది కదా. సో వీళ్ళందరూ కూడా బాగా బతుకుతూ ఉండాలి, మంచిగా ఉంటూ ఉండాలి. మరి మన కరప్షన్ ఇండెక్స్ టాప్లో ఉందేంటి? మన ఫ్రీడమ్ రిపోర్ట్ బాటంలో ఉందేంటి? మన దేశాల్లో స్వేచ్ఛ లేకుండా ఉన్నామేంటి?
అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ కదా మీరు చెప్తుంది.
పాకిస్తాన్లో అవును, మరి ఆ ఇన్స్ట్రక్షన్సే కదా. ఇప్పుడు చాలా మతపరంగా బతుకుతున్న మతపరంగా బతుకుతున్న సమాజాల గురించే చెప్పాను.
అదే అండి, దానిలో మార్పు మార్ ఎస్ నే
వాటిల్లో పాకిస్తాన్ కావచ్చు, భారతదేశం కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, నేపాల్ కావచ్చు. ఆడవారి పరిస్థితి ఎలా ఉంది? ఆడవారికి మంచి చేయాలి, వాళ్ళ పొజిషన్ చాలా పైన ఉండాలి, అలాగే ఆరోగ్యం చాలా బాగుండాలి. ఇవేం జరగట్లేదే.
అదేనండి, ఎలా ఎలా అంటే ఇప్పుడు
వరల్డ్ డెవలప్మెంట్ ఇండెక్స్ ఏదైతే ఉందో దాన్ని మనం హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంటాము. దాంట్లో మనం నూట తొంభై చిల్లర దేశాలు ఉంటే నూట నలభై నాలుగు, నూట ముప్పై ఆరు అక్కడే ఉన్నామే.
అదేనండి, అంటే ఇప్పుడు
ఇతిహాసాలు, పురాణాలు, దేవుడు, పాపం, పుణ్యం, నరకం, ఆయిల్ ట్రీట్మెంట్ ఏవి కూడా మనిషిని బాగు చేయలేదనేగా.
అదే అదే ఇవన్నీ లేవు అని.
సో ఉపయోగం ఏంటి?